ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈరోజు పోటీలో పాల్గొన్న వారిలో ఎంతమంది హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, అట్లా ఊర్ల నుంచి పండక్కి వచ్చి ముగ్గుల పోటీలో పాల్గొన్నారు? అందరు ఇక్కడ ఉన్న వాళ్ళైనా ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు అప్పుడే పాల్గొన్నారా? ఆ? ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళైనా అందరూ? ఓకే. సో సంక్రాంతి అనగానే మనకి మనం ఎక్కడున్నా మన ఊరికి వెళ్ళిపోవాలని అనిపిస్తుంది. అందరం కలిసికట్టుగా ఆనందంగా ఆహ్లాదంగా చేసుకునే పండుగ. సంవత్సరంలో మొదటి పండుగ మనకి తెలుగు వాళ్ళ పండుగ సంక్రాంతి. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మరి ఈ సంక్రాంతి మన మన ఊర్లో మన మాచర్లలో ముందుగానే వచ్చింది. ఈరోజు అంతా ముగ్గుల పోటీలు జరుగుతూ ఉన్నాయి. మేము ఇందాక సాగర్ వెళ్ళాము, మాచర్లో పదో వార్డు వెళ్ళాము, ఇక్కడికి వచ్చాము. మన నియోజకవర్గంలో సంక్రాంతి ముందే వచ్చింది. ముగ్గుల పోటీల ద్వారా అందరూ కలిసి ఆహ్లాదంగా స్ఫూర్తిగా స్ఫూర్తిదాయకంగా పోటీలు చేస్తూ పోటీ పడి ముగ్గులు వేశారు. అన్ని ముగ్గులు బాగున్నాయి. ఒకటి బాగుందంటే ఇంకోటి బాగాలేదని కాదు, సో అది తప్పుగా తీసుకోవద్దు. అందరూ బాగా వేశారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన జనసేన నాయకులకి మరియు ఇతర కార్యకర్తలకు అందరికీ నా అభినందనలు. ఇలాంటివి మరెన్నో మనం ముందు ముందు జరుపుకోవాలని కోరుకుంటూ, అందరూ స్పోర్టివ్గా తీసుకోవాలని మనవి చేసుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.